రావలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణానది తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. నువ్వు స్నానమాడ కృష్ణానది తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. ఆ పైన మందార మాలలున్నవి, నీ పూజ కోసమే వేచియున్నవి. అమ్మ రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నీ చేతికేమో బంగారు గాజులున్నవి, నీ మెడలోన్న వజ్రాల హారమున్నది. నీ చేతికేమో బంగారు గాజులున్నవి, నీ మెడలోన్న వజ్రాల హారమున్నది. ఆ పైన మందార మాలలున్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి. రావలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. మాకు ఆకలేస్తే అన్నపూర్ణ వైనవమ్మ, మాకు చదువులిచ్చే సరస్వతి నీవేనమ్మా. మాకు ఆకలేస్తే అన్నపూర్ణ వైనవమ్మ, మాకు చదువులిచ్చే సరస్వతి నీవేనమ్మా. బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా. నువ్వు రావలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నీవు నిద్రపోను బంగారు ఊయలున్నది, ఆ ఊయలు శివయ్య చేతులున్నవి. నీవు నిద్రపోను బంగారు ఊయలున్నది, ఆ ఊయలు శివయ్య చేతులున్నవి. ఆ పైన మందార మాలలున్నవి, ఆ పైన నిన్ను కొలిచే భాగ్యమున్నది. నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.